చైనాను దెబ్బ కొట్టాలి అంటే మీకు ఒక డెడ్లీ కాంబినేషన్ మీకు అవసరం ఉంటుంది. సో ఇవాళ భారత్లో అలాంటి ఒక కాంబినేషన్ కుదిరిందా అంటే మీకు చైనాను ఓడించాలి అనుకోండి ఆర్థిక పరంగా, ప్రొడక్షన్లో, ఎందుకంటే చైనాను వరల్డ్ ఫ్యాక్టరీ అంటారు. సో ఆ ట్యాగ్ను మీరు రిమూవ్ చేయాలి. సో వాళ్ళకి గట్టి పోటీ ఇవ్వాలి. భారత్లో కొత్త కొత్త ప్రొడక్షన్ యూనిట్స్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ను మీరు ఏర్పాటు చేయాలి. ఇలాగే మీరు చైనాను ఓడించాలి. మరి ఇక్కడతో ఇది సరిపోతుందా అంటే కాదండి. మిలిటరీలో కూడా మీరు చైనాకు గట్టి పోటీని ఇవ్వాలి. సో అలాంటి ఒక ప్రయత్నము ప్రస్తుతము భారతదేశంలో జరుగుతుంది అనేదే ఒక గుడ్ న్యూస్. మీకు టాటా గ్రూప్ యొక్క అధినేత రతన్ టాటా, అలాగే స్పేస్ ఎక్స్ యొక్క అధినేత ఎలోన్ మస్క్, సో వీళ్ళ ఇద్దరూ కూడా కలిసి ఒక డెడ్లీ కాంబినేషన్ను క్రియేట్ చేశారు. అంటే ఈ వార్త ఎంతలాగా చైనాలో ఇవాళ ఇదే మీకు హాట్ టాపిక్. ఎందుకు చైనా అంటేనే చూడండి, ఈ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన మిలిటరీ శాటిలైట్స్ను అంతరిక్షములోకి మీకు డిప్లాయ్ చేసి అమెరికా ఏం చేస్తుంది, భారత్ ఏం చేస్తుంది, తమ శత్రు దేశాలు ఎలాగ ఎలాగ వాళ్ళ ఈ మిలిటరీ పవర్ని పెంచుకుంటున్నారు, ఎంతలాగా వీళ్ళ సైన్యము ఎక్కడెక్కడ ఎలాంటి మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు, ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. సో చైనా వాడు చేస్తున్న పని ఇవాళ మనం చైనా వాడి మీదే చేస్తే ఎలా ఉంటుంది? సో ఇవాళ రతన్ టాటా గారు సరిగ్గా ఇదే ప్రయత్నములోనే ఈలాన్ మస్క్తో కలిసి, ఈలాన్ మస్క్ను చూడండి, సడన్గా ఇతను చైనాకు విలన్ అయిపోయాడు. మీరు ఈ టెస్లా కార్లు ఇవాళ ప్రపంచంలో విపరీతమైన అమ్మకాలు అంటారు చూసారా, ఇదంతా కూడా చైనా పుణ్యమే. కానీ చైనాను విడిచిపెట్టి భారత్కు వస్తున్నాడు ఎలోన్ మస్క్. టెస్లా కార్లను భారత్లోనే నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను అంటున్నాడు, ఇక్కడే బ్యాటరీలు తయారు చేస్తాము అంటున్నాడు. అలాగే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో భారత్కు పర్మనెంట్ మెంబర్షిప్ ఇచ్చే తీరాలి అని చెప్పి పట్టుపడే ఒక అతి గొప్ప నాయకుడుగా ఇవాళ ఎలోన్ మస్క్ భారత్లో కనిపిస్తున్నాడు. అంటే సడన్ షిఫ్ట్, చైనా కాదు భారతే ముఖ్యమని చెప్పి ఎలోన్ మస్క్ మాట్లాడడం. ఇందులో మీకు అతిపెద్ద నిర్ణయము అంటే టాటా గ్రూప్ వాళ్ళు ఒక స్పై శాటిలైట్ను తయారు చేశారండి. అంటే బెంగళూరులో వీళ్ళు దీన్ని తయారు చేశారు. ఇవాళ ఈ స్పై శాటిలైట్ ఫ్లారిడాలో ఈలాన్ మస్క్కు సంబంధించిన స్పేస్ ఎక్స్ రాకెట్ స్టేషన్ నుంచి వీళ్ళు ఏప్రిల్లో లాంచ్ చేయబోతున్నారు. అంటే ఒక private player, the for the first time in Indian history ఒక ప్రైవేట్ ప్లేయర్ టాటా గ్రూప్ వీళ్ళు మన దేశము కోసము ఒక స్పై శాటిలైట్ను తయారు చేయడము ఎలా చెప్తున్నారు? ప్రతి ఒక్క సంవత్సరము కూడా ఇరవై ఐదు స్పై శాటిలైట్స్ను మేము తయారు చేయబోతున్నాము. చైనా వాడు కూడా ఇది చేయడం లేదండి. ఇంకొక విచిత్రం చెప్పమంటారా?
భారతదేశం ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఇస్రో అనండి, ఇలాగ టాటాస్ అనండి, అంటే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ వీళ్ళే ఈ స్పై శాటిలైట్ను తయారు చేశారు, ప్రైవేట్ ప్లేయర్స్. ఇక్కడ ఎలా ఉందంటే మీకు రష్యా, మీకు ఈ ప్రపంచంలో మీకు శాటిలైట్స్ను లాంచ్ చేయాలంటే ప్రతి ఒక్క దేశము కూడా రష్యా వాళ్ళ దగ్గరికే వెళతారు. రష్యా వాళ్ళు మీకు బాహుబలి రాకెట్లను తయారు చేసి సిద్ధంగా ఉంచుకుంటారు. దేని గురించి? ఈ శాటిలైట్స్ను లాంచ్ చేయడానికి. అలాంటి రష్యా ఇవాళ యుక్రెయిన్తో యుద్ధము చేయడముతో ఏ ఒక దేశము కూడా రష్యా దగ్గరికి వెళ్ళడం లేదు, వాళ్ళ మీద శాంక్షన్స్ ఉంది కదా. మరి నెక్స్ట్ ఆప్షన్ ఏమిటి అంటే ఇమీడియట్గా ప్రతి ఒక్క దేశము, అది మీరు దిగ్గజ దేశం అనండి, ఒక అడ్వాన్స్డ్ కంట్రీ అనండి, చిన్న చితకా దేశాలు, వీళ్ళందరూ కూడా భారత్ దగ్గరికే వెళ్ళాలి, ఇస్రో దగ్గరికే వెళ్ళాలి అని చెప్పి మాట్లాడుతున్నారండి. అంటే ఏమైపోయింది, మనము ఈజీగా రష్యా యొక్క ఈ లాంచ్ మార్కెట్ అంటారు, అంటే మీకు శాటిలైట్స్ను లాంచ్ చేసే పని. ఇందులో మన రాకెట్లు, ఇస్రో రాకెట్లు రష్యా రాకెట్స్ను ఓడించాయి. ఈ లాంచ్ మార్కెట్లో మనము రష్యాను ఓవర్టేక్ చేసాము అనేది ఎంత పెద్ద వార్త చూడండి. స్పేస్ టెక్నాలజీ అని మాట్లాడితేనే మనము రష్యాను నంబర్ వన్ కంట్రీ అంటాము. వాళ్ళని ఓడించి ప్రతి ఒక్క సంవత్సరం కూడా మనము చేస్తున్న లాంచెస్ మీరు గమనించారు అంటే రష్యా చెయ్యడము లేదు. మరి మీరు అడగొచ్చు, మరి టాటాస్ ఎందుకంటే ఇండియాలో కాకుండా ఇవాళ ఫ్లారిడాలో, అమెరికాలో ఉండే ఫ్లారిడాలో ఎందుకు లాంచ్ చేస్తున్నారు అంటే ఈలాన్ మస్క్కి ఈ ప్రాజెక్టులో ఒక పార్ట్నర్షిప్ ఉంది. అతను కూడా ఈ స్పై శాటిలైట్స్ టెక్నాలజీలో రావాలి అనుకుంటున్నాడు. కాబట్టి అతని యొక్క స్పేస్ ఎక్స్ ఫ్లారిడాలో ఉంది కాబట్టి టాటాస్ ఒప్పుకున్నారు, అప్రూవల్ ఇచ్చారు. ఇవాళ ఈ స్పై శాటిలైట్ ఫ్లారిడా దాకా వెళుతుంది. సో ఇవాళ ఓవరాల్గా మీరు చూసారనుకోండి, చైనా వాడు మన మీద నిఘా పెట్టడం కాదండి, మనము వాడి మీద నిఘా పెడతాం. ఏకంగా ఇరవై ఐదు స్పై శాటిలైట్స్ను లిటరల్గా మనము మన మిలిటరీ కోసం, ఇండియన్ ఆర్మీ అనండి, నేవీ అనండి, ఎయిర్ ఫోర్స్ అనండి, వీటికి సంబంధించిన ప్రతి ఒక్క యాక్టివిటీని మనము బెంగళూరులో మీకు ఆపరేషనల్ సెంటర్లో కూర్చొని మనం గమనిస్తూ ఉంటాం. అట్ the same time చిన్న చితకా దేశాలు, ఎన్నో దేశాలు ఇవాళ టాటా గ్రూప్ దగ్గర ఇలాంటి ప్రపోజల్ పెట్టారు, మాకు కూడా ఇలాంటి స్పై శాటిలైట్స్ కావాలి, తయారు చేసి పెట్టండి, లేదా అట్లీస్ట్ డేటానైనా షేర్ చేయండి, మనకు కావలసిన ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఇవ్వండి. ఇక్కడ స్పై శాటిలైట్ అంటే ఏంటి చాలామంది అడుగుతారు. ఏముండదండి, ఒక శాటిలైట్లో హై రెజల్యూషన్ కెమెరాను వీళ్ళు అమరుస్తారు, డిప్లాయ్ చేస్తారు, ఫిట్ చేస్తారు.
చేయడం వలన ఈ శాటిలైట్ తిరుగుతూనే ఉంటుంది, భూమిని చుట్టూ తిరుగుతూనే, ఆర్బిట్ అంటాం చూసారా, చేస్తూనే ఉంటుంది. కానీ దీని కెమెరా ఎంత పవర్ఫుల్ అంటే ఒక లడాక్ అనండి, అరుణాచల్ ప్రదేశ్ అనండి, సిక్కిం అనండి, ఇక్కడంతా కూడా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పవర్ఫుల్ ఇమేజెస్ తీసి మళ్ళీ మన కంట్రోల్ రూమ్కి పంపిస్తూ ఉంటుంది. దీన్నే మనము స్పై శాటిలైట్ అంటాం. సో ఇలాంటిది ఒక ఇరవై ఐదు స్పై శాటిలైట్స్ను టాటా వాళ్ళు తయారు చేశారనుకోండి, భారత్ యొక్క ఫోర్ కార్నర్స్ కాదండి, ఒక నేపాల్ అనొచ్చు, బంగ్లాదేశ్ అనొచ్చు, శ్రీలంక అనొచ్చు, వీళ్ళ ఏరోస్పేస్లో మీరు లిటరల్గా డిప్లాయ్ చేయొచ్చు. చేసి ఒక్క చైనా కాదండి, పాకిస్తాన్ వాడు ఏం చేస్తున్నాడు, భారత్ మీద ఎవరైనా ఎక్కడైనా కుట్రలు పన్నుతున్నారా, వాళ్ళ కదలికలు ఎలా ఉన్నాయి, సో ఇలాంటి విషయాల్ని కూడా క్షుణ్ణంగా మనం ఆ ఇమేజెస్ ద్వారా తెలుసుకునే అవకాశం. సో ఇది ఇవాళ మీకు ఒక రష్యా అన్నారు. ఇప్పుడు రష్యా అన్నప్పుడు మొన్న మీరు ఆ వార్తలు చదివారో లేదో, ప్రముఖ పత్రికల్లో అంతా కూడా రాశారు, రష్యా వాళ్ళు లిటరల్గా అంతరిక్షములో మీకు ఒక న్యూక్లియర్ అస్త్రాన్ని వాళ్ళు డిప్లాయ్ చేశారండి. ఎందుకు? తమ శత్రు దేశాలు ఎవరైనా ఓవర్గా ఓవర్గా రియాక్ట్ అయ్యారనుకోండి, మీకు అంతరిక్షములోనే తమ శత్రు శాటిలైట్స్ను ధ్వంసము చేయడానికి. ఏమిటి అణువస్త్రాలను మీరు అంతరిక్షంలో డిప్లాయ్ చేయడం ప్రపంచంలో ఏ దేశము ఇప్పటి వరకు చెయ్యలేదు. అలాగ రష్యా వాళ్ళు ఇలాగ స్పై శాటిలైట్స్ను ఆపరేట్ చేయడం, ఇవాళ యుక్రెయిన్ రష్యాను ఓడించలేదని చెప్పి నాటో దేశాలు స్వయంగా ఒప్పుకుంటున్నారు. ఎందుకు? ఈ స్పేస్ టెక్నాలజీయే, శాటిలైట్ టెక్నాలజీయే ప్రతి ఒక్క నాటో దేశం యొక్క వెపన్స్ ఎక్కడ నుంచి ఎక్కడ దాకా యుక్రెయిన్కి వస్తాయి, ఏ డిపోలో వీళ్ళు వీటిని దాచిపెడతారు, రష్యా వాళ్ళు గమనిస్తారు, ధ్వంసము చేస్తారు. అలాగా భారత్ కూడా ఈ స్పై శాటిలైట్స్లో అందులో ఒక ప్రైవేట్ ప్లేయర్ టాటా గ్రూప్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి మీరు తయారు చేయండి, మేము మీ దగ్గర కమిషన్ చేస్తాము, మీరిచ్చే ఇమేజెస్ని అంతా కూడా మేము సర్విలెన్స్కి వాడతాము అంటే ఇది ఎంత పెద్ద వార్త చూడండి. కాబట్టి టాటాస్, ఎలోన్ మస్క్ కలిసి ఇంత గొప్ప ప్రాజెక్ట్ని చేశారు. ఇది డైరెక్ట్గా చైనాను దెబ్బ కొట్టడానికే ఈ పని చేశారని చెప్పి గ్లోబల్ టైమ్స్లో అయితే మీకు ఆర్టికల్స్ ఆల్రెడీ వాళ్ళు రాయడం మొదలుపెట్టారు. అంటే ఒక వ్యాపారమో లేదా మీకు ఎలక్ట్రానిక్సో కాదండి, మీకు ఇలాగ అంతరిక్షంలో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చైనా వాళ్ళు మేము ఇందులో చాలా అడ్వాన్స్డ్గా ఉన్నామని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ధీటుగా వాళ్లకు గట్టి పోటీ ఏంటి, the race between India and China అని చెప్పి మీకు ప్రపంచ స్థాయిలో మీకు వెస్టర్న్ మీడియా కూడా కథనాలు రాస్తున్నారంటే చైనా వాడిని దెబ్బ కొట్టడానికి ఇంత పెద్ద ఒక మనము ఒక గొప్ప మిషన్ని చేపట్టాము, ఒక పెద్ద ప్రాజెక్ట్ని ఏప్రిల్లో లాంచ్ చేయబోతున్నామంటే చైనా వాడికి ఎలా ఉంటుంది, ఎక్కడా మనము తగ్గడం లేదు. సో దీన్ని మనం తెలుసుకోవాలి. మరి దీని మీద మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.